రాష్ట్రంలో ప్రభుత్వ ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉర్దూ టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని వైఎస్సార్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. సోమవారం మండల కేంద్రం దుగ్గిరాల ముర్తుజానగర్లో సుబానీ మాట్లాడారు.
రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉర్దూ టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. 2024లో నిర్వహించే డిఎస్సిలో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉర్దూ ఉపాధ్యాయ పోస్టులన్నీ భర్తీ చేయడం ద్వారా ఉర్దూ విద్యాభివృద్ధికి కృషి చేయాలి. రాష్ట్రంలో 55,000 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో ఒక్కటి కూడా ఉర్దూ అంగన్వాడీ కేంద్రం లేకపోవడంతో ఉర్దూ విద్యా వ్యవస్థకే మనుగడకే ప్రమాదంగా మారింది. వెంటనే రాష్ట్రంలో ఉర్దూ అంగన్వాడీ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉర్దూ విద్యను అందుబాటులోకి తేవడంతో పాటు ఉర్దూ నిరుద్యోగ మైనార్టీ యువతులకు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లుగా ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.